మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని, ప్రమోషన్లు, పిఎఫ్,ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర అంశాలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రసాద్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను రోజులు ఆశా వర్కర్లు రాష్ట్రంలో నిరవధిక సమ్మె చేశారని, ఆనాటి health director Srinivasarao ASHA union C I T U రాష్ట్ర కమిటీతో చర్చలు జరపగా నిర్దిష్టమైన హామీలు ఇచ్చారని గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చిందని, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన, జూలై ముప్పై, డిసెంబర్ పదిన ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం ముందు ఆశా వర్కర్ల ధర్నా చర్చల సందర్భంగా కమిషనర్ స్పందిస్తూ యాభై లక్షల రూపాయల ఇన్సూరెన్స్, మట్టి ఖర్చులు యాభై వేల రూపాయలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, సెలవులు, టార్గెట్ రద్దు చేస్తామని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారని, కానీ ఇట్టి హామీలు నేటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయలేదని, ఇట్టి సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీ ఎన్నికల నాటి నుండి నేటి వరకు ఈ సంవత్సర కాలంలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఉన్నత అధికారులకు ఆశా వర్కర్లు అనేక విజ్ఞప్తులు చేశారని గుర్తు చేశారు.
మాది మేము ఎందుకు అని అంటే ఈ వినతి పత్రం ఎందుకు ఇవ్వడం జరుగుతుందంటే ప్రతి ఒక్క సర్వే మేము చేస్తున్నాము, సర్వే చేస్తున్నాం కానీ దానికి గుర్తింపు అన్నది మాకు లేదు. వాలంటీర్ని పెట్టుకొని చేయాలంటారు, వాలంటీర్ని పెట్టుకుంటే వాళ్ళు డబ్బులు అడుగుతారు. ఆ డబ్బులు మేము మేము ఇస్తాము. వన్ ఇయర్ అయిపోతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది. పోలియో పోలియో అంటారు, పోలియో డబ్బులు కూడా రావు మాకు. ప్రతి ఒక్క సర్వేకు డబ్బులు ఉంటాయి. కానీ నాలుగు డెలివరీ కేసులు చెప్తే ఒక కేసుకే డబ్బులు వస్తున్నాయి. స్కూటం నాలుగు స్కూట ఐదు నెలకు ఐదు ఖచ్చితంగా తీసుకెళ్ళాలమ్మా అంటారు. వాళ్ళకి దగ్గు ఉండని లేకపోని ఖచ్చితంగా ఐదు టార్గెట్, ఐదు టార్గెట్ అంటే వాళ్ళు రారు. రాకపోయినా సరే మీరు స్కూటం తీసుకుపోయి చేయించాలి, మాకు సంబంధం లేదని అని అంటున్నారు. మళ్ళీ ఏంటి గర్భవతులు ఉంటారా, ఒక్కొక్క నెలల నాలుగు అయితే మూడు అయితే ఒక్కొక్క నెలలు కావు. ఎందుకు అయితే లేవు? మీరు సర్వే ఎల్ఎంపి బుక్ మెయింటైన్ చేస్తలేరు కావచ్చు, అందుకని అయితలేవు అంటే మేడం మరి చూడండి అని అన్నా కానీ వాళ్ళు కూడా ఎందుకు ఉండయమ్మా, ఒక్కొక్క విలేజ్లు ఉంటే ఒక్కొక్క విలేజ్లు ఉండే వాళ్ళకు ఉంటే ఎట్లా, మీకు ఉండే ఎట్లా? ఇంకో ప పక్క పిఎస్సి నుంచి మా పిఎస్సికి పోలుస్తారు. ఒక్కొక్క టైంలో వాళ్ళకు కూడా ఉండకపోవచ్చు. మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మాకు మాత్రం ఫిక్స్డ్ వేతనం కావాలి ఇరవై ఒక్క వెయ్యి.
ఏ ఏఎన్సీ టార్గెట్ మాత్రం తీసివేయాలి. అది ఏఎన్సీ టార్గెట్ అసలే ఉండదు. మళ్ళా శివరాత్రి అంటారు, ఉగాది అంటారు, జాతరలు అంటారు, అక్కడ ఇక్కడ డ్యూటీలు వేస్తున్నారు. మాకు రక్షణనే లేదు అసలు. రక్షణ అన్నదే మాకు లేదు. మరి అక్కడ దిం దించాలా, మళ్ళీ ఇంటికి డ్రాప్ చేయాలా. మొన్న ఒక ఆశా వర్కర్కి అలా జరిగింది. వారం అయినా కూడా ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు. మాకు రక్ మా ఆరోగ్య భద్రత భద్రత కావాలి. ఏమన్నా అయి చనిపోయిన వాళ్ళకు ఆదుకోవాలి, యాభై లక్షలకు ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవాలి.